మేక కాళ్ళ కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. పైన బ్లాక్ మొత్తం శుభ్రంగా కడుక్కోవాలి, లేకపోతే కనుక కూర అనేది చేదుగా ఉంటుంది. బిర్యానీ ఆకు, బ్లాక్ ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గలు. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని పావు కప్పు నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత ఇవన్నీ వేసుకోవాలి. రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత శుభ్రంగా కడుక్కున్న మేకకాళ్ళు వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ పది నిమిషాల పాటు నూనెలోనే కాళ్ళను ఉడికించుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మీరు కొంచెం స్పైసీగా తినంటే మరో వన్ టేబుల్ స్పూన్ కారం అనేది యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు మెత్తగా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. మేకకాళ్ళు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్కర్ మూత పెట్టుకోవాలి. పది విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద బాండి పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి, కొంచెం దాల్చిన చెక్క, ఇలాచి, నాలుగైదు లవంగ మొక్కలు, మిరియాలు, ఇవన్నీ వేసుకుని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. పది విజిల్స్ తర్వాత విజిల్లోని ఆవిరి మొత్తం తీసుకోవాలి. మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలానే మూత పెట్టుకుని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ గ్రేవీ అయితే సరిపోతుంది. మీరు మరీ చిక్కగా కావాలంటే రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటామే. ఎంతో టేస్టీగా ఈజీగా మేకకాళ్ళు కూర రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.